Hi friends, welcome back to our channel Parnika 126 vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జర్నీ వ్లాగ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే బయటికి వెళ్ళాము. జస్ట్ కూరగాయలు అవి తీసుకుందామని ఇక్కడికైతే వచ్చాం ఫ్రెండ్స్ బయటికి. ఇదిగోండి కూరగాయల షాప్ దగ్గర అయితే నుంచున్నాం. బయట వేస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఇప్పుడు కూరగాయలు, ఏవైనా కేజీ 20 అంట. ఇదైతే నరసాపురంలో ఫ్రెండ్స్. నరసాపురం ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. సర్లేను క్లిప్ అనేది యాడ్ చేశాను, పక్కనే కూరగాయలు తీసుకుంటున్నాం కదా అని. ఇది ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? అదంటే కొత్తగా కన్స్ట్రక్షన్లో ఉంది. ఈ పక్కన అయితే ఫ్లవర్స్ చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉన్నాయి వెదర్కి తగ్గట్టు. అందరూ ఎలా ఉన్నారు? ప్లీజ్ వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఏం వంటలు కాదు, జస్ట్ జర్నీ వ్లాగు. ఇప్పుడైతే మేము పాలకొల్లు వెళ్ళాం ఫ్రెండ్స్. ఇది పాలకొల్లు రోడ్డు అయితే ఎలా ఉంటుంది మీరు ఎప్పుడు చూడలేదు కదా. ఇటు సైడ్ వాళ్ళు అయితే చూస్తారు, మీకు తెలియదు కదా ఫ్రెండ్స్, తెలియని వాళ్ళ కోసం. ఇదంతా పాలకొల్లు రోడ్డు ఫ్రెండ్స్. మేమైతే ఇంక వెళ్తూ ఉన్నాం బయలుదేరి. పాలకొల్లు రోడ్లో చాలా చాలా ఉంటాయి కొనుక్కోవడానికి. ఇక్కడైతే మ్యాంగోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ మ్యాంగోసే. హాయ్ హాయ్ అందరికీ. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. జర్నీ వ్లాగ్ బోరింగ్గా ఉందని అనుకోకండి. ఇక్కడైతే ఇటు సైడ్ అన్ని ఫ్రూట్స్ ఫ్రెండ్స్. ఆటోలు బస్సులు కాదు కానీ ఎవరైనా బండి మీద వెళ్ళినప్పుడు ఇక్కడ ఇవన్నీ కొనుక్కుని వెళ్ళటానికి అయితే చాలా బాగుంటుంది. కూరగాయలు అయితే చాలా హెవీగా ఉంటాయి ఇక్కడ. ఇక్కడ అయితే ఇంకా నర్సరీ కూడా ఉంది. మేమైతే అనాసకాయ షాప్ దగ్గర ఆగాం ఫ్రెండ్స్. ఇక్కడైతే 3 వచ్చేసి 120 చెప్పాడు, 300కి ఇచ్చాడు. ఇంకా తిరిగి అయితే వచ్చేస్తున్నాము. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చించినాడ బైపాస్. ఇది బైపాస్ రోడ్ ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా కనుక నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా పాలకొల్లు రోడ్డు. చించినాడ దాటిన తర్వాత పాలకొల్లు రోడ్డు అనేది ఉంటుంది, బైపాస్ దాటిన తర్వాత. కానీ క్లైమేట్ అయితే ఇక్కడ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎండాకాలంలో అయితే ఎంత టైం అయినా ఇక్కడ జర్నీ చేయొచ్చు, చల్లగా ఉంటుంది.
వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇదైతే దిగమర్రు అనే ఊరు. అదే ఇవన్నీ పాలకొల్లు రోడ్లోకి వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే మీకు ఇంకా అతి ముఖ్యమైనది నేను చూపిస్తాను. ఫ్రంట్లో పాలకొల్లులో ఫేమస్ బట్టల షాప్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే ఇంకా షాప్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా పాలకొల్లు రోడ్లో అన్నీ ఇంకా బైక్ మీద వెళ్ళే వాళ్ళకి ఏది కావాలన్నా ఇంకా రోడ్డు మీద అలా దొరుకుతూ ఉంటాయి, అంటే కొనుక్కోవాలి. ఇంకోటి అయితే ఇంపార్టెంట్ థింగ్ అనేది నేను మీకు చూపిస్తాను. పాలకొల్లులో అయితే చాలా చౌకగా దొరుకుతాయి. ప్రతి ఫ్రైడే అనేది ఇక్కడ బట్టలు చాలా చౌకగా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ ప్రతి ఫ్రైడే ఇక్కడ ఉంటుంది. చూసారా, దేవుని హాలు సంత మార్కెట్ అని అయితే ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడైతే షాపింగ్ చేస్తూ ఉంటారు. కానీ సింగిల్ పీస్ కన్నా సెట్ అలా మొత్తం చాలా తక్కువ తక్కువగా అయితే ఇక్కడ దొరుకుతుంది. అదైతే ఈ రోడ్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎవరైనా చూడకపోతే రోడ్డు పక్కనే ఉంటుంది. ఎవరైనా ట్రైన్ కాదు బస్ జర్నీ, ఆటో జర్నీ చేసేవాళ్ళు చాలా ఈజీగా వెళ్ళొచ్చు అక్కడికి. చాలా చౌకగా అన్నీ దొరుకుతాయి. వీలైతే ఎప్పుడైనా వీడియో చేస్తాను అక్కడికి వెళ్ళి. చాలా బాగా తక్కువ రేట్లో బట్టలు అనేవి మనకు దొరుకుతాయి. ఇదంతా జర్నీ వ్లాగే friends. Thanks for watching. Please like.